ప్రకాశం జిల్లాలో వైసీపీ నేతలు చేపట్టిన అన్నదాతకు అండగా వైసీపీ కార్యక్రమానికి శుక్రవారం కార్యకర్తలు భారీగా తరలివచ్చారు. అనంతరం అన్నదాతల సమస్యలపై నిరసన తెలుపుతూ జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందించేందుకు నేతలు వెళ్లారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులకు తక్షణమే పెట్టుబడి సహాయం అందించాలన్నారు. ఉచిత పంట బీమా అమలు పునరుద్ధరించాలని ప్రభుత్వాన్ని వారు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. అనంతరం ఒంగోలు కలెక్టర్ ఆఫీసులో డిఆర్ఓకి వినతిపత్రం అందించారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు ఇన్ఛార్జి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, దర్శి ఎమ్మెల్యే, ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జిల్లా ZP chairperson Shrimati Buchepalli Venkayamma, Yerragondapalem MLA Chandrasekhar, Kondepi incharge Adimulapu Suresh, Ongole incharge Chunduru Ravi, Markapuram incharge Anna Rambabu, Giddalur incharge K Nagarjuna Reddy, Kanigiri incharge Narayana Yadav, మాజీ ఎమ్మెల్యే జంకె వెంకటరెడ్డి, మాజీ ప్రభుత్వ సలహాదారులు జూపూడి ప్రభాకర్, లీడ్ క్రాప్ మాజీ చైర్మన్ కాకుమాను రాజశేఖర్, మాదిగ కార్పొరేషన్ మాజీ చైర్మన్ కనకారావు మాదిగ, రెడ్డి కార్పొరేషన్ మాజీ చైర్మన్ చింతల చెరువు సత్యనారాయణ రెడ్డి, పీడీసీసీ బ్యాంక్ మాజీ చైర్మన్ బన్నీ, పట్టణ అధ్యక్షులు శంకర్, పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రైతులకు రుణమాఫీ వెంటనే! రైతులకు రుణమాఫీ వెంటనే! వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ!
ప్రకాశం జిల్లాలో అందరు ఇన్ఛార్జీలు రైతులను కలిసి రైతుల కోసం అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నినాదంతో ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి చేసే రైతులు చేసే అన్యాయాన్ని నిలకట్టడం కోసం గతంలో మా ప్రీతం నాయకులు జగన్మోహన్ వరకు రైతుల కోసం అండగా ఉండి రైతులను రాజు చేసిన మహానాయకుడు జగన్మోహన్ గారు. ఎలక్షన్లప్పుడు ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ రైతులందరికీ రైతు భరోసా కూడా ఇచ్చిన మహానాయకుడు జగన్మోహన్ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. కానీ ఎలక్షన్ల ముందు చంద్రబాబు నాయుడు గారు రకరకాల హామీలు ఇచ్చారు. ఈ రాష్ట్రంలో రైతులను మోసం చేయడం కోసం రైతుల కోసం 20,000 రూపాయలు ప్రతి రైతుకి ఇస్తామని చెప్పి కలబొల్లి మాటలు చెప్పేసి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత 7 నెలలు అయినప్పుడు కూడా రైతుల గురించి పట్టించుకునే నాదులే లేదు. ఈ నీవు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీల్లో ముఖ్యమైన హామీ రైతులకి 20,000 రూపాయలు కాబట్టి ఈ హామీ నెరవేరుద్దాం కూడా నెరవేర్చే ఆలోచన లేదా? రైతుల్ని మళ్ళా మోసం చేస్తున్నారా? రైతుల నోట్లో మట్టి కొడుతున్నారా? ఆర్బీకే జగన్మోహన్ వచ్చినప్పుడు ఆర్బీకే రైతు భరోసా కేంద్రం పెట్టినప్పుడు జగన్మోహన్ అన్ని విత్తనాలు కానీ ఎరువులు కానీ ప్రొక్యూర్మెంట్ కానీ విత్తనాలు ప్రొక్యూర్మెంట్ మొత్తం అక్కడే జరుగుతుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి వచ్చిన తర్వాత ఆర్బీకే పేరు మార్చారు. రైతు భరోసా ఇక్కడ లేదు. అదేవిధంగా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతుల కోసం అట్లీస్ట్ ఈ వరి ప్రొక్యూర్మెంట్ చేసుకోవడం కోసం సెంటర్లు లేవు. తాత్కాలికంగా 1-2 పెట్టినా కూడా దాంట్లో అసలు సెంటర్లు ఎవరు లేకుండా మొత్తం దళారులు రైస్ మిల్లర్లు వచ్చేసి ఈ రాష్ట్రంలో రైతులు మొత్తం పూర్తిగా అన్యాయం చేస్తున్నారు. గతంలో మా ప్రభుత్వంలో 1,750 రూపాయలు మూటకుంటే ఇప్పుడు ఆ 1,750 రూపాయలు కాదు 1,300 1,400 ఇచ్చే పరిస్థితి లేదు. అది కాకుండా వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాలు పడితే నెమ్మి కూడా ఎక్కువ ఉంది. అదేవిధంగా కలర్ మారుతుంది. వీటిలందరికీ భరోసా ఎవరిస్తారు? అట్లీస్ట్ వాటిని కప్పుకోవడానికి కూడా అంతకుముందు మా గవర్నమెంట్లో సబ్సిడీ ఇచ్చి పట్టలు ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు సబ్సిడీ లేదు, ఏమీ లేదు. దయచేసి ఈ కూటమి ప్రభుత్వం రైతుల కోసం అండగా ఉండి కనీస మద్దతు ధర ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం YSRCP తరఫున. ఈ విధంగా ర్యాలీకి వచ్చేసి కలెక్టర్ గారు లేరు కాబట్టి డిఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చిపోతుంది. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎప్పుడు రైతుల కోసం అండగా ఉండి రైతుల కోసం పోరాడతామని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నాం.